నమస్తే, నేను మీ సతీష్. గత కొద్ది రోజులుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు చూస్తే మాత్రం హడావిడి హడావిడి హడావిడే కనిపిస్తూ ఉంది. ఒకవైపున హడావిడిగా తమ పార్టీ నేతలతోటి సమావేశాలు నిర్వహిస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న విస్తృత స్థాయి సమావేశం అని చెప్పి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు, అన్ని పార్టీ అన్ని పార్లమెంటరీ జిల్లా అధ్యక్షులు, అలాగే సమన్వయకర్తలందరితోటి సమావేశం నిర్వహించాడు. ఇక పర్యటనలు ఒకవైపున చూస్తే ఆ పర్యటనలు కూడా హడావిడి హడావిడిగా మరి నెల్లూరు పర్యటన అని పిలుపునిచ్చారు, అది వాయిదా పడ్డది. వెను వెంటనే ఇప్పుడు బంగారుపాళ్యం పర్యటన అంటూ పర్యటనలకు వరుస పర్యటనలకు పిలుపునివ్వటం. అసలు జగన్మోహన్ రెడ్డి ఇంత హడావిడి పడ్డం వెనకాతల ఏమిటి అసలు కారణం అనేటువంటి చర్చ కూడా పొలిటికల్ కారిడార్లో పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి పరిస్థితి. మరి ఇదే అంశాన్ని మనతో విశ్లేషించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని చూస్తే ఎందుకో హడావిడి పడతా ఉన్నారు, హడావిడి హడావిడిగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఏది చేస్తున్నా అందులో హడావిడే కనిపిస్తూ ఉంది. అటు పార్టీ శ్రేణులతోటి, పార్టీ నాయకులతోటి సమావేశాలు కావచ్చు, ఇటు పర్యటనలు కావచ్చు, అన్నింటా హడావిడి, అన్నీ హడావిడే. ఎందుకు ఇంత హడావిడి అనేటువంటి ఒక చర్చ కూడా తెరపైకి వస్తూ ఉంది. ఎందుకు అనుకోవాలి సార్?
ఎవరన్నా తరుముకొస్తున్నారా? ఇప్పుడు ఎప్పుడు పారిపోతావు? ఎవరో తరుముకొస్తుంటే పారిపోతున్నావు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని తరుముకొస్తుంది ఎవరు? పోలీసులా, సిబిఐయా, ఈడీయా, ఏసీబీనా, విజిలెన్సా, లేకపోతే సిట్టా? వీళ్ళందరూ ఎవరిని తరుముతారు? దొంగలను తరుముతారు. అంటే ఇప్పుడు ఈ హడావిడి ఎందుకు అంటే, ఇక నాకు అరెస్టు టైం దగ్గరకు వచ్చిందన్న. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కూడా అదే అన్నాడు. ఏమని? కాలం సమాధానం చెప్పుద్దాడు, లేకపోతే నేచర్ is supreme అన్నాడు, God is supreme అన్నాడు.
God is supreme.
ఇప్పుడు వీళ్ళకి దేవుడు లేకపోతే ప్రకృతి, కాలం. చూసావా కాలం ఎంత గమ్మత్తయిందో. ఓడలు బళ్ళు అవుతాయి, బళ్ళు ఓడలు అవుతాయా? ఇన్నాళ్ళు మీరు వాళ్ళని పరుగులు పెట్టించారు, ఇప్పుడు వాళ్ళు వీళ్ళని పరుగు పెట్టిస్తున్నారా? ఏదైనా రేసు మాత్రం మామూలు రేసు నడవట్లా, చూడటానికి భలే ఉంది. ఏది ఇప్పుడు హెలీప్యాడ్ ఇస్తున్నారా? బంగారుపాలెం వెళ్తున్నాడు, ఏదో నువ్వు అన్నావు ఏదో తొమ్మిదో తారీఖు మామిడి రైతుల పరామర్శకి, లేకపోతే హెలికాప్టర్ వస్తుందా?
రైతుల పరామర్శ.
ఇప్పుడు హెలీప్యాడ్ ప్రభుత్వం ఇవ్వట్లేదని ఆ నెల్లూరు విజిట్ కాకాని, అసలు కాకాని దగ్గరికి వెళ్ళటం నీకు ఇష్టం లేదు, అది ఎగ్గొట్టినట్టున్నావు మూడో తారీఖు, దానికి హెలీప్యాడ్ అనే వంక చెప్పారు. ఇప్పుడు హెలీప్యాడ్ జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, ఇవ్వకుండా ఎవరన్నా ఉంటారా? అదేమంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి బెదిరించాడు, హెలికాప్టర్ దిగటానికి లేదన్నాడు. అంటే అంత బలవంతుడైపోయాడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి?
జగన్ హెలికాప్టర్ నెల్లూరులో దించడానికి వీల్లేనంత బలోపేతమా? ఇది ఏంటంటే ఇప్పుడు చిత్తూరు మామిడి వెళ్తాడా? ఇది డ్రామానా, మొక్కుబడా? అంటే ఇతను ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కదలికలు ఎప్పుడు ఎలా అనేది అసలు ఊహించలేకపోతున్నాం. అతని షెడ్యూల్ కూడా అలాగే మారుతోంది. పోలీసుని బేఖాతరు చేస్తున్నాడు. అసలు కోర్టులు నీకు తెలుసు, అసలు లెక్క చేయడు, వాయిదాలకు వెళ్ళడు కదా, నిందితుడిగా వెళ్ళడు, సాక్షిగా వెళ్ళడు. మనం చూసాం ఆ సిబిఐ ఈడీ కేసులు, కోడికత్తి కేసు, గులకరాయి కేసు. ఇప్పుడు అతను చిత్తూరు వస్తున్నాడంటే గుండె గుబేలా, చిత్తూరు వాళ్ళు భయపడుతున్నారా? ఇప్పుడు మనం చూసాం హెలికాప్టర్ ఏజెన్సీ ఏది కూడా జగన్కి హెలికాప్టర్ ఇవ్వమంటున్నారు. ఎందుకని? రాఫ్తాడా? అనిల్ కుమార్ ప్రాణభయంతో పరిగెత్తాడు, పైలట్ ఆ హెలికాప్టర్ తీసుకెళ్ళిపోయాడు ఇతను వదిలేసి. ఇలాంటి పరిస్థితుల్లో ఒకటి అసలు ఇప్పుడు మామిడి రైతులు ఏంటి, ఆంధ్రప్రదేశ్లో మామిడి సాగు నీకు ఒక మూడున్నర లక్షల హెక్టార్లలో జరుగుతుంది. నీకు ఈల్డ్ కూడా ఎంత వస్తుంది? ఒక నలభై లక్షల టన్నులు, యాభై లక్షల టన్నులు వస్తుంది. ఈసారి విపరీతంగా వచ్చింది. ఏది మనం చూసాం, ప్రభుత్వం ముందుకు వచ్చింది, ఒక నాలుగు రూపాయల్లో ఏమో ఇచ్చింది నీకు కిలోకి నాలుగు రూపాయలు ఎక్కువ. మరి వాళ్ళు బేరు చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ మ్యాంగో పల్ప్ ఇండస్ట్రీస్ ఉన్నాయి, పెద్దిరెడ్డికి కూడా ఉందండి. ఇప్పుడు Peddireddy Ramachandra Reddy అక్కడ పెట్టాడా మంట? చిత్తూరులో ఈ మంట పెట్టింది ఎవరు? మ్యాంగో మంట. నిన్న మాట్లాడుతూ Peddireddy Ramachandra Reddy ఏమంటున్నాడు, పల్ప్ ఇండస్ట్రీస్ అంతా మీ వాళ్ళవే, తెలుగుదేశం వాళ్ళవే అని చెబుతున్నాడు. అంటే వాళ్ళని ఏదో సిండికేట్ చేయించారని, ఇంతకన్నా గుజ్జు పరిశ్రమ వాళ్ళు రేటు ఎక్కువ కొనకూడదని ఏదో మాట్లాడుకున్నారని. ఇప్పుడు ఆరు రూపాయలు నాలుగు రూపాయలు అది కూడా రాని పరిస్థితుల్లో రైతులు బాధపడుతున్న మాట వాస్తవం. మామిడి రైతుల్ని ప్రభుత్వం ఆదుకోవాల్సిన అవసరం ఉందన్నమాట వాస్తవం. ప్రభుత్వం కూడా ఆదుకుంది. అచ్చెన్నాయుడు మన ప్రెస్ మీట్ పెట్టాడు, పొగాకు రైతులను ఎలా అయితే ఆదుకున్నారో రెండు వందల యాభై కోట్లు ఇవాళ పొగాకు మార్కెటింగ్ ప్రభుత్వం కొంటోంది. సగం కేంద్రాన్ని ఇవ్వమనో ఏదో అభ్యర్థించారు, ఇచ్చినా ఇవ్వకపోయినా వీళ్ళు ముందొచ్చి కొంటున్నారు. ఇప్పుడు రేపొద్దున మామిడికి కూడా చూశారు కదా, నాలుగు రూపాయలు ప్రభుత్వం ఇస్తానంది, మిగతా డబ్బు మీరు వేసుకుని ఆ పల్ప్ ఇండస్ట్రీ కొనమని వాళ్ళని ఆదేశించింది. ఇప్పుడు ఈయన అక్కడికి వెళ్ళి ఏం చేద్దామని, ఏంటి అసలు ఈ యార్డులు గోల ఏంటి? మిర్చి యార్డుకి వెళ్ళాడు, అక్కడ గుంటూరు మిర్చి యార్డుకి వెళ్తే అక్కడ మిరప బత్తాలు ఎత్తుపోయారంట, అదో పెద్ద గోల. ఏంటి అక్కడికి వెళ్ళి ఏదో తుమ్మాడు, మామూలుగా తుమ్ములు రాల పాపం, ఎప్పుడు వెళ్ళినట్టు లేడు. జగన్మోహన్ రెడ్డి ముఖం గీకం చూసావా? ఇప్పుడు అక్కడ ఏంటి, ఆ గుంటూరు మిర్చి యార్డుకి ఇతను వెళ్తే నువ్వే కదయ్యా మమ్మల్ని నాశనం చేసింది అని వాళ్ళు ఏదో జీవో చూపించారంట. అంటే ఆరు వేల కన్నా ఎక్కువ కొనొద్దని ఈయన ఇచ్చిన జీవో చంద్రబాబు పన్నెండు వేలకు కొనిపించాడు. ఆయన ఢిల్లీ వెళ్ళాడు, అక్కడ కేంద్ర మంత్రిని కలిశాడు. పన్నెండు వేలు ఇవాళ కేంద్రం ఇచ్చింది ఫర్ the first time దేశ చరిత్రలో. ఆ పొగాకు ఏంటి, ఆ బ్లాక్ ఆ పొగాకు ఏంటి మరి కొనిపించారు రెండు వందల యాభై కోట్లు. అసలు పొగాకు యార్డు చరిత్రలో ఇదే ఫస్ట్ టైం అంట. టొబాకో బోర్డు చరిత్రలో ఒక రాష్ట్రంలో కొనడం అనేది రైతులకి ఇవాళ ఈ ప్రభుత్వం ఇంత అండగా ఉంటే నువ్వు మామిడి రైతులకి నాలుగు రూపాయలు ఎందుకు ఇచ్చారు అని నిలదీస్తావా? నిలదీయమంటున్నాడులే. ఏది ఏదో ఒక ప్రోగ్రాం కూడా పెట్టాడు, రీకాలింగ్ బాబు అని. ఏది అసలు ఎవరు పాల్గొనలేదంట. అది కూడా బాక్సులు వెనక్కి వచ్చాయంటున్నారు. ఆయన చెప్పింది ఒకటి, అసలు ఎవరు ఆయన పిలుపుని మరి రోడ్ల మీదకి వచ్చిన వాళ్ళు లేరు. రెండు మూడు రోజులు అవుతాను. గురువారం వెళ్ళమని చెబుతున్నారు, వెళ్తారా ఇవాళ రోడ్ల మీదకి? అంటే జగన్ ప్రతి పిలుపు మిస్ఫైర్ అవుతుంది, బూమ్ రాంగ్ అవుతుంది. అతను తాడు పట్టుకుంటే అది తాడు కాదంట, పాము అంట, కాటేస్తుంది. జగన్మోహన్ రెడ్డి ఇవాళ రేపొద్దున అసలు ఇప్పుడు బంగారుపాళ్యం మరి మార్కెట్ యార్డ్కి వెళ్తే ఏం జరుగుద్ది చెప్పు, నువ్వు చెప్పు. ఎత్తుపోతారా? మామిడికాయలు కూడా ఎత్తుపోతారా? ఇవాళ అతను ఒక క్రిమినల్ గ్యాంగ్ వేసుకుని వెళ్తున్నటువంటి ఆ నేపథ్యంలో రౌడీలు, గుండాలు, ఇతను ఎక్కడికి వెళ్తే అక్కడ డ్యాన్సులు రప్ప రప్పనా. ఈ మధ్య ఎక్కడ చూసినా మంచి సినిమా టైటిల్ ఒకటి దొరికింది, రిజిస్టర్ చేశారా చేయలేదా? రప్ప రప్ప. ఇప్పుడు అక్కడ ఏది బంగారుపాళ్యంలో మరి మామిడి రప్ప రప్ప, ఆ పేరు మార్చుకుంటే సరి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని తీసేసేయండి, ఇక రప్ప రప్ప పార్టీ అని పెట్టుకోండి.